హలో సాబీర్, ఎక్కడున్నావు సాబీర్ నువ్వు?
సార్ జై హింద్ సార్.
పోలీస్ స్టేషన్లో ఉన్నాను. ఎక్కడున్నారు?
సార్ నేను బయట ఉన్నాను, లిసన్ టు మీ, వినండి వినండి, ముందుగా వినండి.
ఒకసారి పోలీస్ స్టేషన్ రండి. ఒకసారి రండి, ఇక్కడ గేట్ దగ్గర ఉన్నారండి. ఇక ఏమైందో చెప్పండి నువ్వు. హలో,
చెప్తున్నాను. ఆ రోజు మీ బాత్రూంలో తీసుకొచ్చి మూడు లక్షలు పెట్టినా చూసిరా?
ఏంటిది?
అది అసలు మీరు వినండి వినండి.
ఏంటి ఏ మూడు లక్షలు ఎవరు? హలో, ఎవరు ఎవరు పెట్టారండి? ఒకసారి అండి, ఎవరికి ఎవరు
ఆ వీడియో రికార్డింగ్ ఆ వీడియో రికార్డింగ్ మీ సీసీ ఫుటేజ్ కనీసం అది మీ ఆ మాత్రం క్యాచ్ చేసుకోకుండా
ఏమైందండి?
ఆహా మినిమం నేను మూడు లక్షల రూపాయలు లోపల తీసుకో, దాని లోపల మీ దగ్గరనే సీసీ ఫుటేజ్ ఉన్నది కదా, దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోకుండా ఎందుకు
ఏమైంది సాబీర్? ఏం ఇప్పుడు ఇప్పుడు ఏం ఇప్పుడు ఏమనుకుంటున్నావు? ఏమైంది ఇప్పుడు నీకు? నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నావు?
దేనికి అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఫుటేజ్ నేను ఎవరికి పంపించాలి?
ఏమంటున్నావు? ఎవరి ఫుటేజ్ ఎవరికి పంపిస్తావు?
నేను మీకు మూడు లక్షల రూపాయలు కృష్ణారావు విషయం లోపల ఇచ్చినటువంటి అంశము వినండి.
ఇప్పుడు ఇప్పుడు ఏంటిది, ఏమైంది చెప్పు. మూడు లక్షలు ఎక్కడ ఎక్కడి నువ్వు ఇటు ఒకసారి రండి పోలీస్ స్టేషన్ రండి.
ఇప్పుడు ఇది డిస్ప్లే చేయాలా?
ఏంది
ఇప్పుడు మీడియాకి డిస్ప్లే చేయాలా?
ఒకసారి రండి, ఒకసారి ఇటు రండి. మీకు అంటే మీరు ఏమంటున్నారు?
ఎందుకు ఎందుకు వస్తా ఎందుకు వస్తా ఎందుకు వస్తా
అది కాదు సార్ వేరే, ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఏమైంది? ఎందుకు మాట్లాడుతున్నావు ఇట్లా?
ఏని మేమన్నా ఏ ఇవన్నీ పిట్ట కథలు వద్దు. కానీ గౌరవనీయ సర్కిల్ ఇన్స్పెక్టర్ పోలీస్, మీరు ఆ రోజు తీసుకున్నటువంటి అసలు మీరు అన్నీ చూసారు కానీ నా మీద నేను ఒక పెన్ను పెట్టుకున్నా అది అంతా క్యాప్చర్ చేస్తుందని కనీసం జ్ఞానం లేకుండా మూడు లక్షల రూపాయలు లంచం తీసుకుంటారు, ఎట్లా అవసరం?
ఇప్పుడు ఏమైందండి? ఇప్పుడు నీకాడ మూడు లక్షలు తీసుకున్నాను నేను.
బాజాప్తా బాజాప్తా
ఒకసారి రండి సరే సరే ఒకసారి నువ్వు చూపెట్ట చూపెట్టేసిన తర్వాత రండి రండి
చూ చూపెట్టడు కాదు. ఇప్పుడు నేను మీడియాకి రిలీజ్ చేస్తున్నా. నేను మీ బాత్రూమ్ పక్కకు తీసుకు ఏ ఇవన్నీ కాదు ఇవన్నీ కాదు రవిభాయ్, ఇవన్నీ కాదు.
ఒకసారి ఒకసారి రండి, ఏమైందో చెప్పరండి. ఇప్పుడు ఇప్పుడు సాబేరు, ఇప్పుడు ఇప్పుడు ఏంటిది ఇప్పుడు మీరు మాట్లాడేది ఏంటి చెప్పండి ఒకసారి.
మరి రవిభాయ్ నువ్వు నన్ను ఏమో హెచ్చరించుతావు, నేను పెట్టింది నిజమా?
నిన్ను హెచ్చరించానా?
రవిభాయ్ నువ్వు అసలు మిస్టేక్ చేసింది ఎక్కడ తెలుసా? నేను యాకూబుకి ఇస్తా అన్న తర్వాత నువ్వు మిస్టేక్ చేసి నన్ను నమ్మినవు. నువ్వు నన్ను నమ్మడమే నువ్వు చేసిన మిస్టేక్ రవిభాయ్, నా మాట విను.
యాకు యాకు ఎవరండి? సరే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ కాడ ఉన్నా, నువ్వు వస్తాను అన్నావు. ఒకసారి ఏంటిది విషయం ఏంది ఒకసారి?
అట్లా కాదు, ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ వరకు కూడా రావట్లేదు. నేను ఇప్పుడు దీన్ని మీడియా లోపల హైలైట్ చేస్తున్నా. ఎందుకంటే బాత్రూమ్ లోపలికి పోయి నేను కవర్ బకెట్లో ఎట్లా పెట్టినాను, ఆ ఫుటేజు ఆ టైం కూడా రాసుకున్నాను, అవన్నీ is the right thing. ఇప్పుడు నేను దీన్ని డిస్ప్లే చేయదలుచుకున్నా, ఓకేనా?
ఇప్పుడు నువ్వు బాత్రూంలో పెట్టేసి తీసుకున్నా అని చెప్పేసి అంటే ఇప్పుడు నువ్వు కావాలని చెప్పేసి అని కూడా పెట్టచ్చు కదా. ఇప్పుడు నీకు ఇప్పుడు నువ్వు నన్ను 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 పెట్టేసి నన్ను ఎందుకు ఇప్పుడు నన్ను అవును ఇప్పుడు నువ్వు టాయిలెట్ పోస్తా నువ్వు టాయిలెట్ పోస్తావు అని చెప్పేసి అంటే పోతావు అని చెప్పేసి నేను చెప్పాను.
కావాలంటే ఒక ఒకటి ఒకటి సిఐ ఛాంబర్ లోపల అన్నోన్ పర్సన్ ఎట్లా వస్తారండి మీ పర్మిషన్ లేకుండా? ఏ టాయిలెట్ పోస్తా అంటే బయట బాత్రూంలో కట్టించిరా పింగిలి ప్రశాంత్ రెడ్డి.
అది కాదండి, అది కాదు. ఇప్పుడు నీకు ఇప్పుడు దేని ఇప్పుడు మీరు దేనికోసం మాట్లాడుతున్నారండి?
దేని గురించి అంటే
ఇప్పుడు నీకేం ఇప్పుడు
రవి భాయ్ రవి భాయ్ రవి భాయ్ ఎవరైనా ఉన్నారా పక్కకు?
ఇప్పుడు ఇప్పుడు సాబే ఇప్పుడు నువ్వు ఎక్కడ ఇప్పుడు నీకు నీకు నా దగ్గర ఎవరు లేరు, ఏందో చెప్పండి.
ఎవరైనా ఉన్నారా పక్కకు?
ఇప్పుడు ఏందో ఇప్పుడు సాబీర్, ఇప్పుడు నేను నేను గుడ్డిగా అదే అదే సాబీర్ భాయ్, నీకు ఏం కావాలి ఇప్పుడు?
ఏ చెప్పండి అనకు, నేను మీ నీ తమ్ముని ఇవన్నీ అదు అని పిట్టకథలు
నీకు ఏ నువ్వు ఏం మాట్లాడదలుచుకున్నావు? సరే, ఒక కృష్ణారావు గారిని తీసేసినావు, ఆ టైం కృష్ణారావు గారు వచ్చి మాట్లాడిపిస్తున్నావు. నీకు ఇప్పుడు దేనికోసం మాట్లాడుతున్నావు?
మాట్లాడిచ్చిన మూడు లక్షల రూపాయలు నేను మీకు లంచం ఇచ్చిన, బాత్రూంలో పెట్టిన.
నువ్వు ఫోన్లో ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడు నువ్వు ఇప్పుడు నీ గురించి
దాని తర్వాత కూడా ఎట్లా ఎఫ్ఐఆర్ చేసిర్రు మీరు అట్రాసిటీ? సరే మీరు చేయవచ్చు, అది గౌరవ ఏసీపీ గారి దగ్గర మేము చూసుకుంటాం.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు వాంటెడ్లీ ఇప్పుడు ఇప్పుడు సార్కి చెప్పండి, దాన్ని తెలిసేసుకొని. సరే, ఇప్పుడు మీరు కావాలని చెప్పేసుకొని ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది కాబట్టి చేసింది అని చెప్పేసి అని చేస్తే, ఇప్పుడు వాంటెడ్లీ కావాలని చెప్పేసి అని చేస్తే
కాదు కాదు, నేను సాక్ష్యం విత్ వీడియో చూపించుతా నేను, విత్ వీడియో విత్ వీడియో.
సార్ ఒకసారి రండి. ఇప్పుడు సార్ ఒకసారి రండి, మీరు ఒకసారి రండి, ఒకసారి రండి మీరు.
నేనెందుకు స్టేషన్కి ఎందుకు రావాలి? నేను దాన్ని డిస్ప్లే చేస్తా కదా. మీరు హలో
ఇప్పుడు సాబీర్, మీరు ఒకసారి ఇప్పుడు నువ్వు డిస్ప్లే చేస్తావా అని చెప్పేసి, నువ్వు దేనికోసం వచ్చినావా, నువ్వు ఎక్కడ కేసు వచ్చినావా, నువ్వు దానికి దేనికోసం పోయినావా అని చెప్పేసి అని అది కాదు కదా ముచ్చట.
చెప్పండి.
ఇప్పుడు నువ్వు ఎందుకోసం కేసు చేసినావు అని చెప్పేసి కేసు పిటిషన్ ఇస్తే కేసు చేస్తావు. ఇప్పుడు నువ్వు ఇచ్చిన పిటిషన్ కేసు చేస్తావు. కేసు చేసిన తర్వాత నువ్వు నువ్వు బాత్రూమ్కి వచ్చేసిన బాత్రూమ్ పోదాం అని చెప్పేసి అని దాన్ని పెట్టుకొని నువ్వు ఇప్పుడు ఇది ఇట్లా చేస్తావా అట్లా చేస్తావా అని చెప్పేసి అంటే ఏంటని చెప్పేసి.
ఆహా, అంటే ఇప్పుడు ఒక ఒక సిఐ ఛాంబర్ లోపల ఒక థర్డ్ పర్సన్కు ఉచ్చబోసే అంత అధికారం ఉన్నదా?
అరే నువ్వు అక్కడికి వెళ్ళి నువ్వు వెళ్తా అని చెప్పేసి అంటే చెప్తారు.
ఎందుకే మాట్లాడతారు వరంగంటి గారు?
ఎంత అంటే వరంగల్ గారు ఇప్పుడు సరే అండి, ఇప్పుడు నువ్వు నీకు ఇప్పుడు ఏమన్నా అంటే ఇప్పుడు ఏం వచ్చేసి నీ నీ వర్షన్ ఏంటిది, నువ్వు వచ్చేసి నువ్వు పిఎస్లో ఉన్నావు, వస్తే అంటే రండి వచ్చి మాట్లాడండి నీకు వర్షన్, ఓకేనా?
వినండి వినండి వరంగంటి రవి గారు వినండి. వచ్చి ఏం మాట్లాడతాను రవి? రవి నా మాట విను, నేను వచ్చి ఏం మాట్లాడతాను?
రవి ఏందయ్యా? ఇప్పుడు నువ్వు వచ్చేసింది వచ్చేసింది ఏంటి? నువ్వు మాట్లాడి నువ్వు సార్ మాట్లాడిపిస్తా అన్నావు, మాట్లాడిపోయినావు, నువ్వు తర్వాత తీస్తా అని చెప్పేసి అన్నావు, నువ్వు నన్ను నమ్ముతావు
ఒక ఒక నిమిషం, నేను మీకు అదే వీడియో పంపిస్తున్నా, ఒకసారి చూసిన తర్వాత పరిచయం. దీనికన్నా బిఫోర్ నేను సిపి గారికి పంపిస్తున్నా ఆ వీడియో, ఒక్కసారి చూడండి.
సార్ ఒకసారి ఇప్పుడు ఇప్పుడు నువ్వు సిపి గారు ఇప్పుడు సిపి గారు పంపిస్తారు అది కాదు, నువ్వు ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు నీకు ఏం కావాలి ఒకసారి నువ్వు సరే ఇప్పుడు నీకేమైనా ప్రాబ్లం ఉంటే వచ్చి చెప్పు నాకు.
నాకేమవుతుందండి, మీరు జస్టిస్ చేయండి అన్యత భావించకుండా.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ చేయడానికి ఉన్నాం మేము.
ఏడ తొక్కల తొక్కలది,
ఇప్పుడు నేను నమ్మడమే నమ్మడమే మోసం చేసినామంటే ఎట్లా సాబీర్ భాయ్? ఇప్పుడు నువ్వు నమ్మడం నమ్మడమే మోసం చేసినావు అంటే నమ్మినోని ఇప్పుడు నేను నీ మాట నమ్మడమే మోసం చేసినామా?
ఇది కూడా కరెక్టే. ఇట్లా అంటే మళ్ళీ నాకు సెంటిమెంట్గా కొడతాను
ఇప్పుడు నిన్ను నేను నమ్మి నువ్వు అది కాదు, ఇప్పుడు నువ్వు నమ్మిన హ్యూమన్ రైట్స్ నేను మాట్లాడితే నాకు హెల్ప్ అంటే మరి నిన్ను నిన్ను నమ్మడమే మోసం చేసాను, నమ్మడమే మోసం చేసినావు అని చెప్పేసి అంటే నేను నమ్మడమే మోసం అని చెప్పేసి అంటే నేనేం చేయాలా
ఇక నువ్వు నన్ను పెద్దన్న లెక్క కొడతావు, నన్ను నన్ను పెద్దన్న లెక్క కొడతాను. ఇక నువ్వు నన్ను పెద్దన్న లెక్క కొడతావు, నీ దండం పెడతా.
మరి? మరి పెద్దన్నలాగా అనుకుని ఇప్పుడు నిన్ను వచ్చేసి నువ్వు నన్ను నిజాయితీగా మాట్లాడు, నువ్వు నిజాయితీగా నన్ను మాట్లాడినావు ఒకటి, నువ్వు నిజాయితీగా నువ్వు నాకు వచ్చి ఒకటి హెల్ప్ చేసుకున్నావు, నువ్వు హెల్ప్ హెల్ప్ తీసేసుకున్న తర్వాత నన్ను ఇవాళ నువ్వు ఫోన్ చేసేసుకుని నేను దీంట్లో చేస్తున్నా అట్లా చేస్తున్నా అంటే
సరే, నన్ను నమ్మి మూడు లక్షలు తీసుకున్నావు, నన్ను నమ్మినావు కాబట్టి నీకు మూడు లక్షలు ఇచ్చిన. ఓకే ఓకే, వదిలిపెట్టు. ఏడ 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 హెల్ప్ అని మన మళ్ళీ మీరు ఇట్లా అమ్మతోడు.
ఒకసారి ఇప్పుడు
వరంగంటి రవి గారు, I will promise you, గౌరవ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్.
మీరు ఇప్పుడు ఇప్పుడు నువ్వు నువ్వు ఒకసారి మీరు మీరు మీ ఒకసారి నేను ఇక్కడ ఉన్నా నీకోసం వచ్చి ఇప్పుడు రమణ వచ్చినా అని చెప్పి ఇటు ఉన్నాను. ఇప్పుడు నీకు ఏం అన్యాయం జరిగింది? నువ్వు నా ఇప్పుడు నా ఇప్పుడు నాకు ఎందుకు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు సార్?
మళ్ళా దాని తర్వాత ఎట్లా దాని తర్వాత ఎట్లా దాని తర్వాత ఎట్లా ఎఫ్ఐఆర్ చేస్తారండి మీరు?
మీరు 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 ఇప్పుడు ఎఫ్ఐఆర్ అనేది ఎవరు ఎవరు ఇచ్చారు, ఎవరు చేశారు అని చెప్పేసి నేను చెప్తాను. నేను ఇక్కడ ఉన్నాను, మీరు వస్తే దాన్ని నేను మాట్లాడతాను మీతో, ఓకేనా?
ఏ అబ్బో ఆడికి వచ్చినాక నాకు గుద్దబో కిరేదంగా నీకా.
సరే. మీ మీ గుద్దబొక్క మీ ఎందుకు కొడతామండి? ఇప్పుడు అవి తీసుకొని ఇవన్నీ పెట్టుకొని మిమ్మల్ని కొట్టడానికి ఉండేది. మీరు ఏది ఇప్పుడు ఏ దేనికోసం వచ్చి మాట్లాడారు, ఏం మాట్లాడుతున్నారు, దానికోసం ఆ రోజు తెచ్చుకొని ఏం మాట్లాడారు, నన్ను నమ్మడానికి కాదండి.
రవి గారు మరొకసారి చెప్తున్నా, ఇవన్నీ పిట్ట కథలు వద్దు కానీ నాకు.
ఇప్పుడు నిన్ను నమ్మ నిన్ను నమ్మడమే మోసం చేసినా అని చెప్పేసి అంటే ఇప్పుడు నువ్వు మాట్లాడిన దాన్ని చేస్తేనే నువ్వు పెడితేనే కదా పిలిచినా.
మరి ఒక అన్న తమ్ముని మోసం చేసినట్టు కాదా? నేను మూడు లక్షలు ఇచ్చిన తర్వాత నువ్వు ఎట్లా ఎఫ్ఐఆర్ చేస్తావు రవి గారు?
అదే కదా ఇప్పుడు మళ్ళీ మీరు మూడు లక్షలు అని చెప్పేసి అంటారు. మళ్ళీ ఇప్పుడు మూడు లక్షలు తీసుకొని ఎఫ్ఐఆర్ అని చెప్పేసి ఎట్లా మాట్లాడతారు? ఇప్పుడు నీకు తీసుకొని రా, ఇప్పుడు నీకు నీకు అప్పుడు ఆ రోజు మీరు ఇప్పుడు మీరు మీరు మూడు మూడు లక్షలు ఎట్లా అంటారు మళ్ళీ.
మరి ఎట్లా ఎట్లా మోసం చేస్తావు చెప్పు? మూడు లక్షలు తీసుకుంటావు, ఎఫ్ఐఆర్ ఎట్లా చేస్తావు నువ్వు?
ఇప్పుడు ఆ రోజు నువ్వేం మాట్లాడావు, నేనేం మాట్లాడాము.
మా ఇప్పుడు ఆ విషయం ఆ విషయము ఆ విషయం ఇప్పుడు నేను డిస్ప్లే చేయకపోతే భయించాను, నేను సాబిర్ గారిని కాదు.
ఇప్పుడు ఇప్పుడు అదే అదే విషయంలో మీకు అదే విషయం మీకు మాట్లాడుతాను అండి.
నేను ఇప్పుడు డిస్ప్లే చేయాలా చేయాలా చేయాలా?
ఇప్పుడు ఇప్పుడు మీకు ఏది కండిషన్లో మాట్లాడారు, నీకు ఏం ఏం కేసు చేశాము మీకు రండి, ఇప్పుడు నేను మీతో మాట్లాడతాను రండి.
సరే, ఇవన్నీ నాకు అవసరం లేదు. ఒక ఒక విషయం అన్న,
సరే మీ మీరు సరే పోలీస్ స్టేషన్కి వస్తే కొడతారని చెప్పేసి అంటున్నాగా, నువ్వు ఇక్కడికి నీవు బయటికి రా, ఇక్కడ బయటనే మాట్లాడతా, గేట్ అవుతానే మాట్లాడతాను మీతో.
బయట కాదు కానీ నేను ఒక పని చేస్తా, ఇక ఒక పని చేస్తా ఒక పని చేస్తా అన్న, ఇంకోసారి నా ఫోన్ నీకు రాదు,
చెప్పండి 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 చెప్పండి.
నీ ఫోన్ నాకు రాదు. ఈ ఈ ఇంకోసారి ఇలాంటి డిస్టర్బెంట్ అనేది రాదు.
ఓకే.
వాస్తవం ఏందని నీ మనస్సాక్షి కనుక నా మనస్సాక్షి కనుక. ఏ ఫాల్తు లంజోడుకులా అటు పోరి.
ఇప్పుడు ఫోన్లో నువ్వు మాట్లాడు కాదు, నువ్వు అక్కడ రికార్డు కాదు కాదు.
ఇవన్నీ కాదు, నేను ఒకటే మాట చెప్తాను, మీకు హామీ ఇస్తున్నా, ఒక హామీ ఇస్తున్నా అండి.
ఇప్పుడు ఏం మాట్లాడినావు నువ్వు నాకు మాట్లాడు. నువ్వు
నేను రిటర్న్లో ఒక ఒక లెటర్ రాసి మీకు ఒక వ్యక్తి ద్వారా పంపిస్తున్నా.
చెప్పండి.
మీరు దానికి సంబంధించి మొన్న అట్రాసిటీ కృష్ణారావు పైన అయింది, అది as a under the A C P, దానికి మీరు ఏం చేయలేరయ్యా, నిజమా కాదా? మధు మీద కూడా తమరు ఎఫ్ఐఆర్ చేశారు అండర్ the procedure, అది దాని గురించి నేను మాట్లాడను. ఇప్పుడు నేను మాట్లాడేది ఒకే ఒక అంశం, ఓకేనా? ఒకే ఒక అంశం. అసలు మీకు నాకు ఎలాంటి నేను మీకు మూడు లక్షలు ఇవ్వలేదు, ఆ సాక్ష్యం నా దగ్గర లేదు.
మూడు లక్షలు ఏంటంటే ప్రతిసారి మూడు లక్షలు మూడు లక్షలు అని మాట్లాడు కాదు. అంటే ఇప్పుడు చేసుకుని ఇప్పుడు నువ్వు ఏం ఏం పిటిషన్ ఎవరికి ఇస్తారు, ఎవరికి?
నేను చూపించకపోతే నేను చూపించకపోతే భయించని నేను సాబిర్గానే కాదు. What are you do say dear officer?
ఇప్పుడు Sabir, ఇప్పుడు నువ్వు మాట్లాడు, ఇప్పుడు నువ్వు నువ్వు కరీంనగర్ నుంచి వచ్చేసి నేను ఇక వీళ్ళతో మాట్లాడుతున్నావు అడ్వకేట్ అని చెప్పేసి అని చెప్పేసి అని నువ్వు వస్తే మాట్లాడిపించడం జరిగింది. నిన్ను నమ్మినాను, నన్ను నమ్మడమే మోసం చేసినావు, నన్ను నమ్మడమే మోసం చేసినావు అని మాట్లాడుతున్నావు.
అట్లా కాదు సిఐ సాబ్, ఇప్పుడు ఒక మాట చెప్పాలా?
కాదు సరే సాబీర్, ఇప్పుడు
సాబిర్ గారు ఒక లెటర్, ఒక నా మాట వినండి, ఒక వైట్ షీట్ మీద ఒక వైట్ షీట్ మీద నేను సంతకం పెట్టి మీకు దగ్గరకు పంపిస్తాను ఒక వ్యక్తి ద్వారా. ఒక వైట్ షీట్ మీద సంతకం పెట్టి మీ దగ్గర పంపిస్తానా? ఇవన్నీ గల్లంత, ఇవన్నీ బోకర్ మాటలు, ఏది లేదు, ఏది నిజం కాదు, ఏది నిజం కాదు, ఏది నిజం కాదు, ఇవన్నీ బోకర్ మాటలు.
ఇవన్నీ ఇప్పుడు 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 నీ గురించి నీ గురించి
ఇంకోసారి సాబిర్ గారు ఇలాంటి విషయం లోపల ఇన్వాల్వ్ కాడు.
ఇప్పుడు ఇప్పుడు నీ గురించి నువ్వు ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు అని చెప్పేసి ఎవరన్నా కూడా నేను సరే సాబీర్ అలాంటిది సరే నేను రకాల గురించి మాట్లాడేది హ్యూమన్ రైట్స్ అన్న జెన్యున్గా ఉన్నాడని చెప్పేసి నేను మాట్లాడాను, నేను నమ్మడమే తప్పు అని చెప్పేసి అన్న లెవెల్లో నువ్వు క్రియేట్ చేస్తున్నావు. అది ఇప్పుడు నీ మాట నమ్మించేదంటేనే కాదు.
అంటే క్రియేట్ కాదు అంటే నా అన్న లెక్క అన్న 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 గివన్నీ కాదన్న గివన్నీ కాదన్న.
ఇప్పుడు నీ ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు నువ్వు ఇక్కడ చేసుకొని ఎవరెవరి ముందో ఫోన్లో మాట్లాడుకుంటా, ఎవరి ముందో రికార్డ్ చేసుకుని మాట్లాడుకుంటా.
ఇప్పుడు మీ మీరొక మీరొకసారి రైల్వే స్టేషన్ అన్న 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 on the record I will promise you, నేను ఎంత ఎట్లే అంటే ప్రమాణ పూర్తిగా మీరు కూడా వీడియో చూస్తారు. మీరు సివిల్ డ్రెస్ లోపల రైల్వే స్టేషన్ ముందుకు రండి. ఇంకొకటి
నేను రైల్వే స్టేషన్ ఇక్కడే ఉన్నా, నేను ఇక్కడ ఇక్కడ సివిల్ స్టేషన్ ఉన్నా, రైల్వే స్టేషన్ ఇక్కడ ఉన్నారండి.
రైట్ రైట్ ఒకవేళ సాబీర్ ఇలాంటి ఏవీ లేవురా, నువ్వు వైట్ షీట్ మీద సంతకం పెట్టించి ఎవరినైనా నీ శిష్యులను పంపి ఈ సమస్య ఇంకోసారి నా నోటీస్కు రావద్దురా సాబీర్ అని చెప్పి మీరు అనండి.
వచ్చాను సరే, నువ్వు వచ్చాను వాడికి వద్దా. నీ నీ ఇక్కడ నీ రైల్వే నీ రైల్వే స్టేషన్ ఎక్కడ ఉన్నదా? వచ్చే.
అత్తా నుండు.